ఇది నాకు అసలైన పండుగ, జీవితాంతం గుర్తుండిపోయే పండుగ. అందరిలో ఒకదానిలా ఉంటున్నాను కానీ నా బిడ్డ లేని లోటు నన్ను వెంటాడుతుంది స్వామి. ఆ లోటు తీరిపోయింది స్వామి అని అవని సిద్ధేశ్వర స్వామికి చెప్తూ ఉంటుంది. ఇంకా ఇదంతా నాకు ఒక కలలా అనిపిస్తుంది. ఇంత మంచి వార్తను ఈరోజు వింటామని అనుకోలేదు స్వామి అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. అవని, అమ్మవారికి ఇన్ని రోజులు మనపై కనికరం కలిగింది. అమ్మవారు నాకు ఎప్పటికీ అన్యాయం చెయ్యదవని చెయ్యదు అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఇంతకాలం దూరమైందంటే అందులో ఏదో పరమార్థం ఉండే ఉంటుంది అని సిద్ధేశ్వర స్వామి చెప్తూ ఉంటారు. మా పెద్దల ఆశీర్వాదం, మీ ఆశీర్వాదంతో మా అందరిలో ఆనందం నింపేశారు. నాలాంటి జాతకం కలిగిన వారు మా ఇంట్లో అడుగుపెట్టే అవకాశం లేదనుకున్నాను. నా మనవరాలి రూపంలో నా ఆశలు ఇంకా బ్రతికే ఉన్నాయన్నమాట అని వేదవతి సిద్ధేశ్వర స్వామిని అంటూ ఉంటుంది. ఇన్ని రోజులు ఎందుకు ఈ విషయాన్ని మాకు చెప్పలేదు స్వామి, మేము ఎంతో మనోవేదనను అనుభవించాము అని ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. దేనికైనా సమయం అనుకూలించాలి ప్రసాదరావు అని సిద్ధేశ్వర స్వామి చెప్తూ ఉంటారు. స్వామి, మీ మాటలు మేము ఎలా నమ్మాలి? మీరు సురాపానం ఏమీ స్వీకరించి రాలేదు కదా అని కృష్ణబాబు సిద్ధేశ్వర స్వామిని అడుగుతూ ఉంటాడు. నోర్ముయిరా, స్వామీజీని అలాంటి మాటలన్నావంటే చంపలు పగిలేదా కొడతాను, కళ్ళు పోతాయిరా అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటాడు. కృష్ణ అన్న దాంట్లో తప్పే ఉంది మావయ్య గారు, ఈయన చెప్పేది నిజమని ఎలా నమ్మాలి అని నిహారిక అడుగుతూ ఉంటుంది. ఎందుకు నమ్మకూడదు? నీది దొంగ జాతకమని స్వామీజీ నిరూపించారు కదా. మన ఇంటికి కొన్ని సమస్యలు ఎదురవుతాయని స్వామీజీ చెప్పారు కదా, అది నిజమైంది కదా. అవనికి ఆడపిల్ల పుడుతుందని స్వామీజీ చెప్పారు కదా, అది కూడా జరిగింది కదా. అన్ని విషయాలు కూడా ఆయన చెప్పినట్టే జరిగాయి కదా అని పెద్దిరాజు అంటూ ఉంటాడు. స్వామి, నా కూతురు ఎక్కడ ఉంది? నేను వెంటనే నా కూతుర్ని చూడాలి స్వామి. నా కూతురు చనిపోయిందని ఎందుకు అలా సృష్టించబడిందో నేను తెలుసుకోవాలి స్వామి. ముందు నా కూతురు ఎక్కడ ఉందో నేను చూడాలి, ప్లీజ్ స్వామి చెప్పండి అని అవని అంటూ ఉంటే, తొందరగా చెప్పండి స్వామి, ఆనాడు ఆ విషాదం జరగటం వల్ల మా పాపను మేము కళ్ళారా కూడా చూసుకోలేకపోయాము. ఆ విషాదంలో మేము అవేమీ కూడా పట్టించుకోలేదు. ఇప్పుడు మా పాప ఈ అక్షయ అంతా అయి ఉంటుంది. మేము వెంటనే చూడాలి స్వామి అని శ్రీకర్ సిద్ధేశ్వర స్వామిని అడుగుతూ ఉంటారు. మా మనవరాల్ని మేము వెంటనే చూడాలి స్వామి అని వేదవతి అడుగుతూ ఉంటుంది. ఇక సిద్ధేశ్వర స్వామి కళ్ళు మూసుకొని తన దివ్య దృష్టితో అక్షయ పాప గురించి తెలుసుకోవాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు. అప్పుడు గుడిలో గంటలు, ఆకాశంలో మెరుపులు వస్తూ ఉంటాయి. మరోవైపు నిహారిక టెన్షన్ పడుతూ ఉంటుంది. అదేంటి అసలు ఆ రోజు అవని కూతుర్ని హాస్పిటల్లో నర్సుతో చంపించేశాను కదా, అవని బిడ్డ బ్రతుకుందని ఈయన అంటున్నాడేంటి? ఈయన ఏదో మాటలు గారడు చేస్తున్నట్టున్నాడు అని నిహారిక మనసులో అనుకుంటూ ఉంటుంది. నిహారిక, సిద్ధేశ్వర స్వామి వచ్చి మన బండారం బయట పెట్టారని నువ్వు కలగన్నా అన్నావు, ఈయనేమో డైరెక్ట్గా వచ్చి అవని కూతురు బ్రతికే ఉందంటున్నాడు, నిజంగానే బ్రతికుండి ఉంటుందా అని కృష్ణబాబు నిహారికను అడుగుతూ ఉంటాడు. నాకు అదే అర్థం కాక చచ్చిపోతున్నాను, కాసేపు నువ్వు సైలెంట్గా ఉండు అని నిహారిక చెప్తుంది.
ఇక సిద్ధేశ్వర స్వామి కళ్ళు తెరవగానే చెప్పండి స్వామి, నా కూతురు ఎక్కడ ఉందో చెప్పండి అని అవని సిద్ధేశ్వర స్వామిని అడుగుతూ ఉంటుంది. క్షమించండమ్మా, ఆ బిడ్డ ఆచూకీ తెలుసుకునే అవకాశం అమ్మవారు నాకు ప్రసాదించలేదు. కానీ తొందరలోనే ఆ బిడ్డకు సంబంధించిన సంకేతాలు మీకు తెలుస్తుందన్నది నిజం. ముమ్మాటికి అవని బిడ్డ బ్రతికున్నదన్నది నిజం. నేను నిత్యం ఆరాధించే ఆ శివయ్య మీద ఒట్టేసి చెప్తున్నాను. తొందరలోనే ఆ నిజం కూడా చెప్తాను, నువ్వు దిగులు చెందకమ్మా అని సిద్ధీశ్వర స్వామి అవనికి చెప్తూ ఉంటారు. ఈయన చెప్పేదంతా అబద్ధమని ఇప్పటికైనా నమ్మండి అని నిహారిక చెప్తూ ఉంటుంది. అవునమ్మా, అవని కూతురు బ్రతుకుందని చెప్పిన ఈయన అవని కూతురు ఎక్కడ ఉందో చెప్పలేదంటే అది అబద్ధమనే కదా అని కృష్ణబాబు అంటూ ఉంటాడు. మీరు నా నిజాయితీని శంకించారనుకో మీ గురించి లోతుగా ఆలోచించాల్సి ఉంటుంది అని సిద్ధీశ్వర స్వామి నిహారిక కృష్ణబాబులకు వార్నింగ్ ఇస్తారు. ఇక ఆ మాట విని నిహారిక కృష్ణబాబు టెన్షన్ పడుతూ ఉంటారు. ఏంటో ఈ హైడ్రామా ఏమీ అర్థం కావట్లేదు. అవని కూతురు బ్రతికుందన్న విషయాన్ని పక్కన పెడితే శౌర్యకు మీరు ముక్కు పుడక ఇస్తా అన్నారు, ఇప్పుడు ఆ విషయం ఏం చేస్తారు అని లావణ్య వేదవతిని అడుగుతూ ఉంటుంది. ఇన్నాళ్ళు నా మనవరాలు శౌర్య అన్నారు, ఇప్పుడు కాంపిటీషన్గా అవని కూతురు కూడా ఉందని తెలుస్తుంది. ముక్కు పుడక ఎవరికి దక్కుతుంది అని రాధాకృష్ణ వేదవతిని అడుగుతూ ఉంటాడు. అమ్మ మాట మాటికి మాట మారుస్తుందా ఏంటి, ఆ మాట మీదే ఉంటుంది అని కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. అవునవును అత్తయ్య గారు పద్దాకలా మాట మార్చరు, నా కూతురు శౌర్యకే ముక్కు పుడక దక్కుతుంది అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. నీ కూతురికి అవని కూతురు లాంటి జాతకం ఉందా? అలాంటప్పుడు ముక్కు పుడక ఎలా దక్కుతుంది? వేదవతి గారిలాగా ఆచార సాంప్రదాయాలను ముందుకు కొనసాగించగలదా నీ కూతురు? అలాంటప్పుడు ముక్కు పుడక నీ కూతురికి ఎలా దక్కుతుంది? ఏదో ఒకరోజు అవని కూతురు వస్తుంది, ఆ పాపే ముక్కు పుడకను ధరించడానికి అర్హురాలవుతుంది. ఈ విషయం మీకు చెప్దామని వచ్చాము, చెప్పటం పూర్తయింది, ఇక మేము బయలుదేరతాము అని సిద్ధీశ్వర స్వామి చెప్తూ ఉంటే మీకు జన్మ జన్మలకు రుణపడి ఉంటాము స్వామి అని వేదవతి సిద్ధీశ్వర స్వామికి చెప్తుంది. ఇక అవని శ్రీకర్ సిద్ధీశ్వర స్వామికి నమస్కారం చేసుకుంటూ ఉంటే సిద్ధీశ్వర స్వామి అక్కడి నుంచి బయలుదేరతారు. ఈయన వచ్చి అంతా పెంట పెంట చేసిపోయాడు అని నిహారిక మనసులో అనుకుంటూ ఉంటుంది. అవనికి పుట్టిన పాపే మీకు నిజమైన వారసురాలవుతుంది. ఆ పాప దొరికిన రోజే మీరు ముక్కు పుడకనివ్వటం ధర్మం అవుతుంది. మీరు మాట తప్పారని అనుకోకండి, అంతా మన మంచికే జరిగింది అనుకోండి అని ఊరి పెద్దలంతా కూడా వేదవతికి చెప్తూ ఉంటారు. అవును వేద, నీలాంటి జాతకం కలిగిన నీ మనవరాలకే ముక్కు పుడక దక్కాలి. స్వామీజీ చెప్పిన విధంగా ఆ పాప వచ్చిన రోజే ముక్కు పుడకను ఇద్దాం, అవని కూతురు కారణ జన్మురాలు అని ప్రసాదరావు చెప్తూ ఉంటే అవునండి, సిద్ధేశ్వర స్వామి చెప్పిన విధంగా ఇందులో ఏదో పరమార్థం ఉంది, ఇదంతా కూడా ఆ అన్నపూర్ణాదేవి ఆడిస్తున్న ఆట అని వేదవతి చెప్తూ ఉంటుంది. వస్తుంది నా కూతురు తప్పకుండా తిరిగి వస్తుంది అని చెప్పి అవని అందరి సమక్షంలో చెప్తూ సంతోషపడుతూ ఉంటుంది. అప్పుడు అక్షయ అవని దగ్గరకు వెళ్ళి మీరు చెప్పిందే నిజమైంది, మీరు నమ్మిందే నేను నమ్మాను, మన నమ్మకం నిజమైంది అని చెప్పి అవని శ్రీకర్తో చెప్తూ ఉంటే అవని శ్రీకర్ అక్షయను దగ్గరకు తీసుకొని నుదుటిపై ముద్దు పెట్టుకుంటారు. అంటే శౌర్యకు ముక్కుపుడక ఇవ్వనట్టేనా అని నిహారిక వేదవతిని అడుగుతూ ఉంటుంది. అయ్యయ్యో, సినిమా ఇంత క్లియర్ కట్గా ఉంటే ఇంకా ముక్కు పుడక శౌర్యకంటావేంటి, అవని కూతురు వస్తుంది ముక్కు పుడక ధరిస్తుంది అని పెద్దరాజు చెప్తూ ఉంటాడు. అమ్మవారికి ఇన్ని రోజులకి మన పైన కనికరం కలిగింది. ఈ పండుగ రోజు మంచి శుభవార్తను తెలియజేశారు. అవని కూతురు ఎక్కడ ఉందో ఏంటో అని వేదవతి అంటూ ఉంటుంది.
ఇక అవని శ్రీకర్కి ఫోన్ చేస్తూ ఉంటుంది. అప్పుడే శ్రీకర్ బయట నుంచి స్వీట్స్ తీసుకొని ఇంటికి వచ్చి అవని అవని అని పిలుస్తూ ఉంటాడు. నీకే ఫోన్ చేస్తున్నాను బావా, ఎక్కడికి వెళ్ళావు అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. ఉంటుంది మన పాప బ్రతికుందని తెలిసింది కదా అవని, అందరికీ స్వీట్స్ పంచుదామని స్వీట్స్ తీసుకొచ్చాను, అందరికీ స్వీట్స్ ఇవ్వు అని శ్రీకర్ చెప్తాడు. అత్తయ్య, మోయ్య, పెద్దరాజనయ్య, వసంత వదిన అందరూ కూడా కిందికి రండి అని అవని పిలుస్తూ ఉంటుంది. అందరూ కూడా కిందికి వస్తారు. ఏంటి అవని అని వేదవతి అడుగుతూ ఉంటుంది. నా కూతురు బ్రతికుందని తెలిసింది కదా అత్తయ్య, అందుకనే బావా స్వీట్స్ తీసుకొచ్చాడు, అందరూ స్వీట్స్ తీసుకోండి అని అవని అందరికీ స్వీట్స్ ఇస్తూ ఉంటుంది. ఇక వేదవతి, ప్రసాదరావు చాలా సంతోషంగా స్వీట్స్ తీసుకుంటారు. అవని, మీరు మీ కూతురు బ్రతికుందని స్వీట్స్ పంచుతున్నారు, నేను మీ మామయ్య వస్త్రదానం అన్నదానం చేద్దామని మాట్లాడుకుంటున్నాము అని వేదవతి చెప్తూ ఉంటే, అవునమ్మా పల్లెటూరులో పెద్ద పండుగ చేద్దాం అనుకుంటున్నాం అని ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. సంక్రాంతి పండుగ కంటే పెద్ద పండుగ చేయాలి మామయ్య గారు అని పెద్దిరాజు చెప్తాడు. అమ్మ అక్షయ, నువ్వు కూడా స్వీట్ తీసుకో అని చెప్పి అవని చెప్తుంది. ఇక పెద్దిరాజు, వసంత స్వీట్స్ తీసుకుంటారు. అలాగే నిహారిక నువ్వు కూడా స్వీట్ తీసుకో అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. నిహారిక స్వీట్ తీసుకోకుండా కోపంగా చూస్తూ ఉంటుంది. మీకేమో తీపి వార్త, నిహారికేమో చేదు వార్త అని చెప్పి వసంత చెప్తూ ఉంటుంది. నువ్వు ఏ టైంలో ఎవరి వైపు ఉంటావో తెలియదు కానీ ఇప్పుడైతే కరెక్ట్ మాట చెప్పావు వసంత అని పెద్దిరాజు అంటాడు. అత్తయ్య గారు, అవని కూతురు బ్రతుకుందని మీరందరూ అనుకుంటున్నారు కానీ వీళ్ళే కావాలని ఆ స్వామీజీతో అలా చెప్పించారేమో అని నిహారిక అంటుంది. అవునమ్మా, సిద్ధేశ్వర స్వామి మామూలోడు కాదు, అవని వాళ్ళ కోసం ఆకాశాన్ని రాసిమన్నా రాసిచ్చేస్తాడు, అంత పక్షపాతి అని కృష్ణబాబు వేదవతికి చెప్తూ ఉంటాడు. నా కూతురికి ముక్కు పుడక అందకుండా చేశారు అని నిహారిక అంటూ ఉంటుంది. అవునమ్మా అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటే, స్వామీజీ ఎప్పుడూ కూడా కరెక్ట్గానే ఉంటారు, ఆయన్ని అనవసరంగా నిందించకండి అని చెప్పి వేదవతి నిహారికకు చెప్తూ ఉంటుంది. అది కాదత్తయ్య అని నిహారిక అంటూ ఉంటే అప్పుడే సుజాత వచ్చి జరుగుతుందంతా కూడా వింటూ ఉంటుంది. ఏయ్ జిత్తులు మారినక్క అని నిహారికను కోపంగా పీల్చుకుంటూ నిహారిక దగ్గరకు సుజాత వస్తూ ఉంటుంది. అనుభవం వచ్చింది, నీ పని అయిపోయింది అని పెద్దిరాజు నిహారికకు చెప్తాడు. పల్లెటూరులో జరిగిందంతా అవని నాకు ఫోన్లో చెప్పింది. గుడికి వెళ్ళి నూటొక్క టెంకాయ కొట్టొచ్చాను, ఇక్కడికి కూడా ఒక టెంకాయ తెచ్చుంటే బాగుండేది అని సుజాత అంటూ ఉంటే, ఎందుకు సుజాత అని వసంత అడుగుతూ ఉంటుంది. ఈ నిహారిక తలపై కొట్టడానికి అని చెప్పి సుజాత అంటుంది. దెబ్బకి చచ్చుండేది అని పెద్దిరాజు అంటూ ఉంటే పీడ పోయేది అని చెప్పి సుజాత అంటుంది. ఏయ్ నా పెళ్ళాన్ని నువ్వు ఎక్కువగా మాట్లాడుతున్నావు అని కృష్ణబాబు అంటూ ఉంటే, ఇదేమైనా చక్కగా మాట్లాడిందా? దీన్ని ఒక వారం నా ఇంటికి పంపించు, ఇనుముని మంటలో పెట్టి బెండు తీసినట్టు దీని బెండు కూడా తీస్తాను అని సుజాత కృష్ణబాబుకి చెప్తూ ఉంటుంది. ఏయ్ ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నావు అని చెప్పి నిహారిక అడుగుతూ ఉంటుంది. నువ్వేమన్నా తక్కువ మాట్లాడుతున్నావా? నా చెల్లెలు నాటకం ఆడుతుందా? సిద్ధేశ్వర స్వామి చెప్పారంటే అన్ని నిజాలే అవుతాయి. నీది దొంగ జాతకం అని నిరూపించారు, అది అబద్ధం కాలేదు కదా. మరి నా చెల్లెలు కూతురు బ్రతికున్నదా అన్నది మాత్రం అబద్ధం ఎలా అవుతుంది? ఆయన చెప్పిన ఎన్నో విషయాలు నిజాలయ్యాయి, అలాంటప్పుడు ఈ విషయం మాత్రం అబద్ధం ఎందుకు అవుతుంది?
ఆ రోజు అవని కూతురు చనిపోయిందని చెప్పేసి అందరం కూడా విషాదంలో ఉన్నాము. మనవరాల్ని చూడాలని అత్తయ్య మామయ్య కూడా అనుకోలేదు. చనిపోయిన బిడ్డను చూడాలని అవని శ్రీకర్ కూడా విషాదంలో ఉండి అనుకోలేదు. చనిపోయిన బిడ్డని మనం ఒక్కళ్ళం కూడా కళ్ళారా చూడలేదు. అంటే అవని బిడ్డ బ్రతికే ఉంది, ఆ హాస్పిటల్లోనే ఏదో జరిగింది, అదేంటో తెలుసుకోవాలి అని సుజాత చెప్తూ ఉంటే కరెక్ట్ పాయింట్ చెప్పావు సుజాత అని చెప్పి పెద్దిరాజు అంటూ ఉంటాడు. వెంటనే మా కూతురు గురించి మేము ఎంక్వైరీ మొదలు పెడతామక్కా అని చెప్పి అవని చెప్తూ ఉంటే, అవును వదిన, ఇప్పుడే నా కూతురు గురించి ఎంక్వైరీ చేస్తాను అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. నీ కూతురు ఎక్కడో ఒక చోట బ్రహ్మాండంగా ఉండే ఉంటుంది, త్వరలోనే మీ కూతురు మీ చేతికి వస్తుంది అని సుజాత చెప్తూ ఉంటే, మనవరాలి కోసం మేము కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నామమ్మా అని వేదవతి ప్రసాదరావు సుజాతకు చెప్తూ ఉంటారు. ఏ నిహారిక, అప్పటి వరకు నా చెల్లెల జోలికి వచ్చావనుకో నీకు మామూలుగా ఉండదు అని చెప్పి సుజాత నిహారికకు వార్నింగ్ ఇస్తుంది. నా చెల్లెల మొహంలో ఇన్ని రోజులకి అసలైన సంతోషం కనిపిస్తుంది. అవని దాని మాటలు పట్టించుకోకుండా మీ ప్రయత్నాలు మీరు చేయండి, నేను వెళ్తాను అని చెప్పి సుజాత చెప్తుంది. సరే అక్క అని అవని అంటుంది. అమ్మ అక్షయ ఇలా రా అని చెప్పి సుజాత అక్షయను పక్కకు తీసుకెళ్తుంది. ఏంటండి అని అక్షయ అడుగుతూ ఉంటుంది. నా చెల్లెల మొహంలో సంతోషం చూసి చాలా రోజులైంది. అలాంటి నా చెల్లెల మొహాన్ని ఈరోజు సంతోషంగా చూశాను. దానికి కారణం నువ్వే అక్షయ. నా ఇంటి నుంచి ఈ ఇంటికి తీసుకొచ్చావు. నువ్వు అడుగు పెట్టిన దగ్గర నుంచి అవనికి ఈ ఇంట్లో అంతా మంచే జరుగుతుంది. ఇప్పుడు తన కూతురు ఎక్కడ ఉందో కూడా తెలిసింది అని చెప్పి సుజాత అక్షయను అంటూ ఉంటుంది. నాదేముందండి, అంతా అమ్మవారి దయ, అమ్మవారు నన్ను నడిపిస్తుంది, నేను అలానే చేస్తున్నాను అని అక్షయ సుజాతతో చెప్తూ ఉంటుంది. అప్పుడే అవని శ్రీకర్ వచ్చి అక్షయ్ ఎప్పుడు కూడా నా మంచి కోరుకుంటూనే ఉంటుందక్క అని చెప్పి సుజాతకు అవని చెప్తూ ఉంటుంది. అవునమ్మా అక్షయ, నువ్వు మా కూతురుగా ఈ ఇంట్లో అడుగు పెట్టినప్పటి నుంచి మాకు అంతా మంచి జరుగుతుంది అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. మీ చెల్లెల గురించి మీకు ఒకటి చెప్తాను, మీకు కోపం రాదు కదా అని అక్షయ సుజాతను అంటూ ఉంటుంది. ఏంటో చెప్పు అక్షయ అని సుజాత అడుగుతూ ఉంటుంది. అవని మేడం తన కూతురు దూరమైందని చెప్పి అమ్మవారికి పూజ చేయట్లేదు, అమ్మవారి మొహం చూడట్లేదు. అమ్మవారికి పూజ చేసుంటే కనుక తన కూతురు గురించి ముందే తెలిసేదేమో. ఇప్పటికైనా అవని మేడం మనసు మారితే బాగుంటుంది అని అక్షయ సుజాతకు చెప్తూ ఉంటుంది. నేను అక్షయ ఎన్నోసార్లు అవనికి చెప్పి చూశాము, అవని మనసులో ఎలాంటి మార్పు రాలేదు అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. మీరు ఏ విషయం చెప్పినా కూడా ఇకపైన వింటాను, కానీ ఈ ఒక్క విషయంలో నన్ను బలవంతం చెయ్యొద్దు. అమ్మవారు నా కూతుర్ని నా కళ్ళ ముందుకి వచ్చేలా చేయలేదు కదా, అలాంటప్పుడు నేను అమ్మవారికి ఎలా పూజ చేస్తాను అని చెప్పి అవని సుజాతను అడుగుతూ ఉంటుంది. అవని మేడం, మీకు ఇప్పుడు ఒక విషయం చెప్తాను, ఆ విషయాన్ని గుర్తుంచుకోండి అని అక్షయ్ చెప్తుంది. రేపటి రోజున మీ కూతురు కోసమే మీరు గుడి మెట్లు ఎక్కాల్సి ఉంటుందేమో అని చెప్పి అక్షయ అవనికి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అక్షయ్ చెప్పింది కూడా నిజమే అవని అని చెప్పి సుజాత చెప్తూ ఉంటే, విషయం అంతవరకు వచ్చినప్పుడు అప్పుడు ఆలోచిద్దాం లెక్క అని అవని చెప్తుంది. సరే నేను వెళ్ళొస్తాను అని సుజాత అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.